కాకినాడ నగరంలో కాశ్మీర్ యాపిల్ కాయలతో కూడిన చెట్లు పలువురిని ఆకర్షించాయి. కాశ్మీర్ అందాలతో కొండ కోనలు, లోయలు, మంచు, నీరు వంటి సెట్టింగ్లతో ఏర్పాటు చేసిన కాశ్మీర్ ఎగ్జిబిషన్ పలువురిని ఆకర్షించింది. కాకినాడ జేఎన్టీయూ ఎదురుగా ఉన్న గ్రౌండ్ లో ఈ ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. ఎగ్జిబిషన్ ని సందర్శించిన వీక్షకులు కాశ్మీర్ మాదిరిగా ఏర్పాటు చేసిన ఈ ఆకర్షణలు చూసి ఆనందోత్సవంతో తేలియాడుతున్నారు. సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు ఎగ్జిబిషన్ ఉంటుందన్నారు. ఈ ఎగ్జిబిషన్ ని గోదావరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు గ్రంథి బాబ్జీ ప్రారంభించారు. టీడీపీ కాకినాడ నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, ఎగ్జిబిషన్ నిర్వాహకులు దౌలూరి భద్రారావు, ఎం రాజారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Okay sir.
అదే చాలా క్లీన్గా ఉన్నాం.
ఇంత ఫోటో ఇవ్వండి.
ఈ రోజుని మన కాకినాడ నగరంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఎగ్జిబిషన్ని భద్రారావు వారి పార్ట్నర్స్ కలిసి ఏర్పాటు చేయడం చాలా ఆనందించదగిన విషయం. ఎందువల్లంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ యుద్ధ వాతావరణంలో ఎవరు కూడా కాశ్మీర్ వెళ్ళి అక్కడ అందచందాలు చూసేటువంటి పరిస్థితి లేదు.
అలాంటిది పరిస్థితిని ఇక్కడ ఒరిజినల్గా ఆ కాశ్మీర్ సోయగాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఆనందం. ఈ సమ్మర్లో బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా ఒక వినోదాన్ని పంచాలనేటువంటి సదుద్దేశంతో సుమారు రెండు నెలల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని ఈ పార్ట్నర్స్ అందరూ కూడా చాలా కష్టపడి ఏర్పాటు చేశారు. ఒక చక్కని వాతావరణం, మెయిన్ రోడ్లో ఈజీగా ఎక్కువ ప్లేస్ పెట్టి పార్కింగ్కి ఇబ్బంది లేకుండా కూడా చేసాం. వాళ్ళందరికీ కూడా అభినందనీయం. మన కాకినాడ వాసులందరికీ ఇది ఒక వరం. ఎంచేతంటే ఒక రెండు నెలలు ఖచ్చితంగా జూన్ ఎండింగ్ వరకు కూడా ఈ పిల్లలకి సెలవులు ఇవన్నీ కూడా ఉంటాయి. ప్రజలు కూడా కొంచెం ఈ సమ్మర్లో రిలాక్స్ అవ్వడానికి సాయంకాలం ఈ ఎగ్జిబిషన్కి వచ్చి ఆనందించాలని ఇంత కష్టపడి చేసినటువంటి పద్దరారు వాళ్ళ పార్ట్నర్స్ అందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందన తెలియపరుస్తున్నాను.
ఈరోజు కాకినాడలో మరి ఈ సమ్మర్లో మరి మనం ఏదైనా ఎంజాయ్ చేయాలని చెప్పి చాలామంది కాశ్మీరు అలాగే కుల్లి మనాలి వెళ్తూ ఉంటుంటారు. మరి ఆ యొక్క పరిస్థితుల్ని ఈరోజు కాకినాడ నడిబొడ్డులోకి తీసుకొచ్చి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినందుకు భద్రరావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నిజమైన యాపిల్స్ని తలపించే విధంగా, మంచు కొండలను తలపించే విధంగా ఈ సెట్ వేయడం కూడా చాలా బాగా, అంటే ఇంచుమించుగా రెండు మూడు నెలల నుంచి కష్టపడుతున్నారు. మద్రాసు నుంచి అలాగే ముంబై నుంచి కూడా టెక్నీషియన్స్ తీసుకొచ్చి మరి ఇంత మంచి సెట్ని ఏర్పాటు చేసి కాకినాడ చిన్న నగరమైనా కూడా ఈ చిన్న నగరంలో ఏదో హైదరాబాదులో చూసిన విధంగా మనం ఏదో నిజంగా మంచు కొండల్లో ఉన్నామా అని అనిపించే విధంగా కూడా ఈరోజు ఇంత బాగా మంచి సెట్ని వేసి మరి ఈరోజు ఎగ్జిబిషన్ మరి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి దీనికి ఈ యొక్క ఎగ్జిబిషన్కి ఏర్పాటు చేయడానికి అలాగే మరి రూరల్ ఎమ్మెల్యే నానాజీ గారు, అలాగే పట్టణ ఎమ్మెల్యే కొండబాబు గారి సహకారంతో మరి ఇంత మంచి కార్యక్రమాన్ని నిరు నిర్వహించిన భద్రరావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాకినాడ ప్రజలందరికీ కూడా, కాకినాడ ప్రజలు ఏదైనా ఎంజాయ్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళడానికి లేదండి. యాక్చువల్గా ఏదైనా వెళ్తే సినిమాకి వెళ్ళాలి లేదా బీచ్కి వెళ్ళాలి. అటువంటి కాకినాడలో ఇంత మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇంత మంచి ఎగ్జిబిషన్ని, ఎక్కడో హైదరాబాద్లో ఉండే ఎగ్జిబిషన్ని ఈరోజు మరి కాకినాడ సిటీలో ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మరి భద్రరావు గారికి వారి యొక్క బృందాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అలాగే ఇంత కార్య ఇంత మంచి కార్యక్రమాన్ని మరి ముందుండి ప్రోత్సహించిన మరి నానాజీ గారికి అలాగే కొండబాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాకినాడ ప్రజలందరూ కూడా ఈ యొక్క కాశ్మీర్ వాతావరణాన్ని, ఈ యొక్క కాశ్మీర్ యాపిల్స్ని చూడడానికి రావాలని ఈ యొక్క ఎగ్జిబిషన్ అందరూ కూడా సపోర్ట్ చేసి వీళ్ళందరికీ తోడ్పడి సహాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సెలవు తీసుకుంటాం.
మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ఆ, ముందుగా మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా వారికి మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు రాజారెడ్డి. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రమే కాకుండా దాదాపుగా పన్నెండు రాష్ట్రాల్లో ప్రసిద్ధి పొందిన పేరు. ఎందుకంటే ఫస్ట్ జెమినీ సర్కస్ నిర్వహించే అనుభవం మాకుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు సుమారుగా పన్నెండు ఎగ్జిబిషన్లు ఎట్ ఏ టైం మన ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, కర్ణాటకలో ఎట్ ఏ టైం నడుస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క దగ్గర కూడా కాశ్మీర్ సెటప్ ఏదైతే ఉందో మనం ప్రప్రథమంగా ఎగ్జిబిషన్లో చూపిస్తూ ఉన్నాము. అంటే కాశ్మీర్ అందాలని ఇది ఒక మినీ కాశ్మీర్ లాగా తయారు చేసి అక్కడ ఏ విధంగా అక్కడ వాతావరణం ఉంటుంది, అదేవిధంగా అక్కడ ఎట్లా మంచు పడుతుంది, దాంతోపాటు ఒక టనల్ ఒకటి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఈ టనల్లో సుమారుగా నూట ఇరవై అడుగులు పొడుగు టనల్ని ఇక్కడ మనం ఏర్పాటు చేసాము. దీంతోపాటు అక్కడ నీటి సెలయేర్లను కూడా మనం ప్రప్రథమంగా ఇక్కడ చూపించడం జరుగుతుంది. దీంతోపాటు.